వైసీపీ ఎంపీ సీట్లకు గట్టి అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో ఉన్నారు. అదేవిధంగా కొందరిని టార్గెట్ చేసి మరీ అభ్యర్థుల ఎంపికను చేస్తున్నారు. అలా చూసుకుంటే నాలుగున్నరేళ్ల పాటు వైసీపీ హైకమాండ్కు కంట్లో కునుకు లేకుండా చేసిన నరసాపురం రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజును ఈసారి ఎలాగైనా ఓడించాలని వైసీపీ అధినాయకత్వం పంతమే పట్టింది అని అంటున్నారు. నరసాపురంలో వైసీపీ ఎంతో మందిని ఎంపీ అభ్యర్థి కోసం పరిశీలిస్తోంది. మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు కుటుంబం నుంచి కూడా ఎవరినైనా నిలబెట్టాలని ఆలోచిస్తోంది. ఇవన్నీ ఇలా ఉంటే రెబల్ స్టార్గా పేరు తెచ్చుకొని సినీ పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక స్థానం కలిగి ఉన్న కృష్ణంరాజు సతీమణి shyamala deviని వైసీపీ నుంచి వచ్చే ఎన్నికల్లో నరసాపురం ఎంపీ సీటుకు అభ్యర్థిగా నిలబెట్టాలని వైసీపీ అధినాయకత్వం సీరియస్గా ఆలోచిస్తోంది అని అంటున్నారు. కృష్ణంరాజు రాజకీయంగా కూడా రాణించారు. ఆయన రెండుసార్లు ఎంపీగా కాకినాడ, రాజమండ్రిల నుంచి గెలిచారు. వాజ్పేయి ప్రభుత్వం కేంద్రంలో కీలక మంత్రిత్వ శాఖలకు మంత్రిగా పనిచేశారు. ఆయన సొంత గ్రామం మొగల్తూరు. పశ్చిమ గోదావరి జిల్లాలో కృష్ణంరాజు కుటుంబానికి ఎంతో పట్టు ఉంది. దాంతో ఆయన సతీమణి shyamala deviని అభ్యర్థిగా నిలబెడతారు అని ప్రచారమైతే గోదావరి జిల్లాలలో పెద్ద ఎత్తున సాగుతోంది. ఇక చూస్తే కృష్ణంరాజు జయంతి జనవరి ఇరవైన ఉంది. ఆ రోజున shyamala devi అతిపెద్ద వైద్య శిబిరాన్ని మొగల్తూరులో ఏర్పాటు చేస్తున్నారు. దేశ విదేశాలకు చెందిన ఇరవై మందికి పైగా ప్రముఖ వైద్యులు కూడా ఈ వైద్య శిబిరంలో పాలు పంచుకుంటున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ వైద్య శిబిరం తర్వాత తన రాజకీయ ప్రవేశం గురించి ప్రకటిస్తాను అని స్వయంగా shyamala devi తెలియచేయటం. ఇదిలా ఉంటే shyamala deviకి రాజకీయ ఆసక్తి ఉందని అంటున్నారు. ఆమె నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు అని చాలా కాలంగా ప్రచారం సాగుతోంది. వైసీపీ కూడా ఆమెతో సంప్రదింపులు జరుపుతోంది అని కూడా అంటున్నారు. ఇప్పుడు రెబల్ స్టార్ జయంతి వేళ ఆమె ఏం చెబుతారు అన్న ఉత్కంఠ అయితే అందరిలో ఉంది. మరో ప్రచారం ఏంటి అంటే ఆమె ఇప్పటికే వైసీపీ హైకమాండ్ను సంప్రదించి ఈ మేరకు హామీ తీసుకున్నారని అంటున్నారు. ఆమెను ఎంపీ అభ్యర్థిగా నరసాపురం నుంచి నిలబెట్టడానికి జగన్ సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని అంటున్నారు. ఇక గోదావరి జిల్లాలలో కాపుల ప్రభావంతో పాటు క్షత్రియుల ప్రభావం కూడా ఎక్కువ. అదేవిధంగా రెబల్ ఎంపీ రఘురామను కట్టడి చేసి ఈసారికి ఓడించాలంటే కృష్ణంరాజు సతీమణి సరైన అభ్యర్థి అని వైసీపీ భావిస్తోంది అంటున్నారు. ఆమె కనుక పోటీలో ఉంటే ప్రభాస్ అభిమానులు కూడా వైసీపీ వైపు టర్న్ అవుతారు అన్న అంచనాలు ఉన్నాయి. దాంతోపాటు జనసేన ప్రభావాన్ని కూడా గోదావరి జిల్లాలలో తగ్గించవచ్చు అని కూడా భావిస్తున్నారు. మొత్తానికి కృష్ణంరాజు సతీమణి రాజకీయ ప్రవేశం వార్తైతే సంచలనంగా ఉండబోతోంది. అయితే ఒకవేళ shyamala devi వైసీపీ తరపున పోటీ చేస్తే ప్రచారానికి ప్రభాస్ వచ్చే అవకాశం కూడా ఉందనే అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి.
ఏపీలో వైసీపీ చేపడుతున్న ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగా ఐదో జాబితా విడుదల చేసేందుకు కసరత్తు సాగుతోంది. ఇప్పటికే నాలుగు జాబితాల్ని విడుదల చేసిన వైసీపీ ఇప్పుడు ఐదో జాబితాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల్ని పిలిపించి చర్చలు జరుపుతోంది. ఇందులో భాగంగా ఇవాళ మంత్రి గుడివాడ అమర్నాథ్తో పాటు సీనియర్ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు సీఎం జగన్తో భేటీ అయ్యారు. ఇప్పటికే వైసీపీ ప్రకటించిన నాలుగు జాబితాల్లో కలిపి పది మంది ఎంపీలు, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల స్థానాల్లో మార్పులు జరిగాయి. మరికొన్ని జాబితాలు త్వరలో ప్రకటిస్తామని ఇప్పటికే వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలకు సీఎంఓ నుంచి పిలుపులు వస్తూనే ఉన్నాయి. ఈ కసరత్తు పూర్తవడానికి కనీసం రెండు రోజులు పట్టవచ్చని చెబుతున్నారు. ఇవాళ సీఎంను కలిసిన మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పుల్లో సీటు కోల్పోయారు. అలాగే కాటసాని రాంభూపాల్ రెడ్డిని కూడా తప్పిస్తారనే ప్రచారం జరుగుతోంది. అలాగే ఎంపీల్లో నంద్యాల, గుంటూరు, నరసరావుపేటలతో పాటు పలు సీట్లలో మార్పుల చేర్పులకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈసారి ప్రకటించే ఐదో జాబితాలో కనీసం నలుగురైదుగురు ఎంపీలు ఉంటారని తెలుస్తోంది. వీరి స్థానాల్లో ఎమ్మెల్యేలను పంపడం లేదా కొత్త అభ్యర్థులను ఎంపిక చేసేందుకు సిద్ధమవుతున్నారు. అలాగే ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పుల్లో సీటు కోల్పోయిన మంత్రి గుడివాడ అమర్నాథ్ను పెందుర్తి లేదా అనకాపల్లి ఎంపీ సీటులో పోటీ చేయించే అవకాశం ఉంది. నంద్యాల ఎంపీ సీటులో పోచ బ్రహ్మానందరెడ్డికి బదులుగా ముస్లిం అభ్యర్థిని ఎంచుకోనున్నారు. అయితే ఇక్కడ నటుడు అలీకి అవకాశం ఇస్తున్నా ఆయన ముందుకు రాకపోవటంతో వక్ఫ్ బోర్డు చైర్మన్ ఖాదర్ బాషాకు అవకాశం దక్కవచ్చని చెబుతున్నారు. దీంతో పాటు మరికొన్ని సీట్లు కలిపి రేపు రాత్రికి లేదా ఎల్లుండి ఐదో జాబితా వెలువడే అవకాశం ఉంది. చూడాలి మరి ముందు ముందు ఏం జరగబోతుందో.